మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మరి మళ్ళా తిరిగి మన జీవితంలో ఒక సంతోషకరమైన దినం, ఆనందించే దినం మనం చూడగలిగితే 77 సంవత్సరాలు ఏమండి నిండి 6 సంవత్సరాల నిండి 7వ సంవత్సరాలకి ప్రవేశించబోతున్నాం. ఎప్పుడు అంటే రేపు మరి ఈ నెల 26వ తారీఖు. మరి ఇన్ని సంవత్సరాలు మనం చేసింది ఏంటి, మనం సాధించింది ఏంది, మన అభివృద్ధి ఏందని కొద్ది మాటలు మనం జీవగ్రంథంలోంచి ధ్యానించుకోబోతుండగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, ఒక నూతన దినాలను గురించి, నూతన ఫలితాలను గురించి మేము మాట్లాడుకోబోతుండగానైనా వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయం మా అందరికీ మనం అడుగుతున్నాం తండ్రి. ఇప్పుడు నా తండ్రి నాయన, మా దేశానికి స్వతంత్రం వచ్చిందని మేము నా తండ్రి సంతోషపడ దినముగా మేము భావిస్తున్నాం కనుక దానిని గురించి కొద్ది మాటలు ధ్యానించుకోవడానికి శక్తిని మనం అడుగుతూ తండ్రి, వింటున్న నీ బిడ్డలకు వినగలిగే చెవి, గ్రహించగలిగే హృదయమని చెప్పుతున్న నన్ను కూడా పరిశుద్ధాత్మ చేత నింపి మాటలు మాట్లాడి మీరు మహిమ పొందమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. జీవము కలిగిన దేవుని పిల్లారా, భూమి మీద బ్రతుకుతున్న మనందరికీ కూడా దేవునికి మనందరం పిల్లలం. అంటే భూమి మీద ఎన్ని రకాల ప్రాంతాలు, ఎన్ని దేశాలు, ఎంతమంది కలర్స్, ఎన్ని అంటే నల్ల జాతున్నా, ఎర్ర జాతున్నా, ఏమండి మధ్య రకం జాతున్నా, అంటే ఏ చితి మనం భూమి మీద కలిగి ఉన్నా మనందరము కూడా ఎవరమంటే దేవుని పిల్లలము, దేవుని స్వరూపము, దేవుని పోలికగా మనం భూమి మీద బ్రతుకుతున్నాం. అంటే భూమి మీద మనందరికీ కూడా ఒకే సూర్యుడు, ఒకే చంద్రుడు, నక్షత్రములు, అలాగనే ఒకే భూమిని మనకి దేవుడిచ్చాడు. కానీ ఈ భూమి మీద మనం ఏం చేశామంటే దేశాలు దేశాలుగా, ప్రాంతాలు ప్రాంతాలుగా మనకు మనం ఎడగొట్టుకున్నాం దేవుని పిల్లరా. ఎడగొట్టుకొని ఇది నా సరిహద్దు, ఇది నా సరిహద్దు, ఇది నా సరిహద్దు అని ఎవరికొకళ్ళు ఏర్పాటు చేసుకొని ఎవరికి బలముంటే బలం తక్కువైన వాళ్ళ మీద యుద్ధాలకు వెళ్ళి ఆ బలమైన వారు బలహీనమైన వారి మీద జయించి వారిని తీసుకొచ్చి వీళ్ళ కింద బానిసలుగా చేసుకొని ఈ భూమి మీద ఎలా పరిపాలన మనకు జరుగుతుంది దేవుని పిల్లరా. ఇలాంటి పరిపాలన జరుగుతున్న కాలంలో ఇశ్రాయేలైన ప్రజలు దేవుని పిల్లలారా, ఐగుప్తు రాజు ఏం చేశాడంటే ఆయన బలమును బట్టి, ఆయనకున్న శక్తిని బట్టి వచ్చి ఇశ్రాయేలు మీద యుద్ధం చేసి ఇశ్రాయేలు ప్రజలు అంటే ఇశ్రాయేలు ప్రజలందరి పరిస్థితి మనం చూడగలిగితే దేవుని పిల్లరా, వాళ్ళకు ఆహారము, మరి ఇశ్రాయేలు ప్రజలందరినీ ఎక్కడికి తీసుకెళ్ళిపోయారు? ఐగుప్తులో వాళ్ళు బ్రతకడానికి వెళితే, బ్రతకడానికి వెళ్ళిన వాళ్ళని బానిసలుగా మార్చుకొని భయంకరమైన ఇబ్బందులు పెడుతూ వాళ్ళకి సరైన ఆహారం లేకుండా, బట్టలు లేకుండా, సరైన వసతులు లేకుండా భయంకరంగా బాధ పెడుతున్న కాలంలో జీవము కలిగిన యెహోవాకు వారు మొరపెట్టడం జరిగింది దేవుని పిల్లారా.
జీవము కలిగిన యెహోవాకు మొరపెట్టినప్పుడు అప్పుడు దేవుడేం చేశాడంటే ఆ బానిసత్వంలో ఉన్న వారిని విడుదల కలుగు చేసి తీసుకొని రావాలని చెప్పేసి వారి మొర యెహోవా వినును అని రాయబడింది దేవుని పిల్లారా. ఎందుకు? ఒకప్పుడు ఆహారం లేక, ఏమంటే యోసేపు రాజుగా ఉన్న కాలంలో ఆహారం లేక ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కొంతకాలం వచ్చే తలకి యోసేపు గారు చనిపోవటము, తర్వాత అనేక మంది కొత్త రాజులు వచ్చాక ఈ ఇశ్రాయేలు ప్రజలకు భయంకరమైన హింసలనేవి ప్రారంభమైనవి. ఈ హింసలు ప్రారంభమయ్యాక వాళ్ళు ఏం చేశారంటే జీవము కలిగిన దేవునికి మొరపెట్టినప్పుడు అప్పుడంట దేవుడంట వాళ్ళ మొర ఆలకించాడంటే. ఒకసారి మనం చూడగలిగితే దేవుని పిల్లరా, నిర్గమకాండము 3వ అధ్యాయము 9వ వచనంలో మనం చూడగలిగితే, ఇశ్రాయేలు మొర నిజముగా నా యొద్దకు చేరినది, ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింసను చూచి తిని, కాగా నేను ఫరో ఎదుటకు ఒక వ్యక్తిని పంపించి నేనేం చేయాలంటే భయంకరంగా బాధలు పడుతున్న వారికి ఒక విడుదల కలుగు చేసిన వారిని నేను తీసుకురావాలని చెప్పేసి దేవుని పిల్లలారా, మరి మోషే గారిని అహరోను గారిని వీళ్ళిద్దరిని ఏం చేశారంటే ఐగుప్తు రాజు దగ్గరికి పంపించి ఆ రాజు చేతిలో నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని విడిపించుకొని తీసుకొని వచ్చి వారికి ఏం చేశాడు, ఎర్ర సముద్రమును దాటించుకొని తీసుకొచ్చి దేవుని పిల్లారా అరణ్య మార్గంలో వారిని నడిపిస్తూ, ఏమంటే ఎవరు తినలేని ఆహారం అంటే పరలోకం నుంచి ఒక మన్నాను కురిపించి దేవుని పిల్లలారా ఇశ్రాయేలును పోషించి వారికి ఏ దేశమైతే దేవుడు ఇవ్వాలనుకుంటున్నారో, వారు ఏ దేశం నుంచి అయితే తిరిగి ఆ ప్రాంతానికి వెళ్ళి ఇబ్బందులు పడుతున్నారో తిరిగి వాళ్ళ దేశాన్ని వాళ్ళకి ఇవ్వటానికి దేవుని పిల్లారా ఎవరైతే ఆక్రమించుకున్నారో, వాళ్ళ దేశాన్ని ఎవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళందరినీ కూడా ఎల్లకొట్టి ఏం చేశాడంటే ఆ పాలు తేనెలు ప్రవహించే దేశాన్ని దేవుని పిల్లారా ఇశ్రాయేలుకి ఇచ్చినట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లారా. అలాగనే మన భారతదేశం కూడా దేవుని పిల్లలారా ఒకప్పుడు మనం చూడగలిగితే బ్రిటిష్ వాళ్ళు వ్యాపారం నిమిత్తం వచ్చి మన దేశంలో ఉన్న రాజుల బలహీనతలన్నీ చూసి వాళ్ళు ఏం చేశారంటే ఒక్కొక్క రాజ్యాన్ని జయించుకుంటూ ఏం చేశారంటే మన దేశ అధికారాలన్నీ కూడా వారి చేతిలో కూడా తీసుకున్నట్టుగా మనం చూడగలుగుతున్నాం దేవుని పిల్లలారా. వారి చేతులకు తీసుకున్నప్పుడు మన దేశం కూడా భయంకరమైన, అంటే మన దేశంలో ఉన్న సంపదే మనము పన్నుగట్టి మనం తీసుకొని బ్రతకాల్సిన పరిస్థితి మనకు ఏర్పడింది దేవుని పిల్లరా. అలా ఏర్పడ్డప్పుడు మన పూర్వీకులు దేవుని పిల్లలారా ఎంతమంది చనిపోయారండి పోరాటంలో మనం చూస్తే, ఎంతమంది పోరాడారండి, ఎంతమంది ఆహారం లేకుండా చనిపోయారండి, ఎంతమంది ఆడవారు చనిపోయారండి. మనం అంటే ఎన్ని హింసలు మన పూర్వీకులు మరి మన ఈ స్వతంత్రాన్ని మనకు తీసుకొచ్చి ఇవాళ ధైర్యంగా మనం కూర్చొని మన దేశంలో ఆహారం తింటున్నామంటే, తాగుతున్నామంటే, మనం బ్రతుకుతున్నామంటే మన పూర్వీకులు మన కోసం చాలా కష్టపడ్డారు దేవుని పిల్లరా. వాళ్ళు చాలా ఇబ్బందులు పడి వాళ్ళ ప్రాణాలు పోగొట్టుకున్నారు కనుక మనం ఇవాళ ధైర్యముగా ఇక్కడ బ్రతకగలుగుతున్నాం. మరి నిజంగా మన మొర దేవుడు ఆలకించి ఏం చేశాడంటే బ్రిటిష్ వారిని ఎల్లగొట్టేసి మన దేశాన్ని తిరిగి మన చేతులకు అప్పగించాలని చెప్పేసి పరలోకమన్న దేవుడు చక్కగా ఆలోచించి ఏం చేశాడంటే, మహానుభావుడైన మనకు తెలుసు ఎవరు, గాంధీ గారు. ఈ గాంధీ గారు కూడా దేవుని పిల్లరా యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు ఎంత చక్కగా మాట్లాడారని మనం చూడగలిగితేనండి, ఈయన ఒకసారి చూడగలిగితే మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 39లో ఒక మాట చెప్తున్నాడు దేవుని పిల్ల. నేను మీతో చెప్పినది ఏమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప కొట్టువాని వైపు ఎడమ చెంప కూడా చూయించమని ఒక చక్కటి మాట ఎక్కడి నుంచి తీసుకున్నాడంటే బైబిల్లో నుంచి తీసుకున్నాడు దేవుని పిల్లారా. బైబిల్లో మాటలని కూడా ఒక శాంతికి చిహ్నంగా కనపడతాయి. అంటే ఎదుటి వారిని మనము జయించాలన్నా, ఎదుటి వారిని మనం ఏదైనా సరే వాళ్ళ దగ్గర తీసుకోవాలంటే ఒక శాంతి అనేది మనకు అవసరం అని చెప్పేసి దేవుని పిల్లారా గాంధీ గారి మాటలలో యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాటలు, యేసుక్రీస్తు వారు తీసుకున్న బోధ, యేసుక్రీస్తు వారు పాటించిన అవన్నీ కూడా మహానుభావుడైన మరి మనం చూడగలిగితే గాంధీ గారు పాటించినట్టుగా ఆయన జీవితంలో దాన్ని అనుసరించి నడిచినట్టుగా మనం చూడగలుగుతున్నాం. అలాగనే ఇశ్రాయేలు ప్రజలు బయలుదేరి వచ్చేటప్పుడు దేవుడు ఇశ్రాయేలుకు ఒక ఆజ్ఞ ఇచ్చాడు దేవుని పిల్లారా. ఏంటి ఆజ్ఞ అని మనం చూడగలిగితే ఇదే నిర్గమకాండము 19వ అధ్యాయము 17వ వచనంలో 19లో 17లో ఏం చెప్పాడంటే, నీ పొరుగువాని భార్యను నువ్వు ఆశింపకూడదు. నీ పొరుగువాని భార్యను కానీ వారి కుమార్తెలు కానీ ఏదైనా నువ్వు ఆశించావంటే నీ పతనము ప్రారంభమైంది, జాగ్రత్త అని చెప్పేసి 10 ఆజ్ఞలలో ఒక ఆజ్ఞగా దేవుడు ఏం చెప్పాడంటే, నీ ఎదుట నీ పొరుగువాని భార్యనైనను వారిని దాసినైనను వారి కుమార్తెలైనను ఆశింపకూడదు, ఆశిస్తే మాత్రం నీకు పతనము ప్రారంభమైంది, జాగ్రత్త అని చెప్పేసి దేవుని పిల్లరా ఇశ్రాయేలుకు ఒక ఆజ్ఞనిచ్చి ఐగుప్తు నుంచి తన స్వదేశము నుంచి, అంటే ఒక బానిసత్వములో నుంచి ఒక స్వతంత్రంలోకి ఇశ్రాయేలు ప్రజలు నడిపిస్తూ ఒక ఆజ్ఞనిచ్చి పంపించాడు దేవుని పిల్లారా. అలాగనే మరి మనం చూడగలిగితే యేసుక్రీస్తు వారు బోధలు అనుసరించిన మహాత్మా గాంధీ గారు కూడా ఏమన్నాడు తెలుసా? మన భారతదేశానికి స్వతంత్రం వచ్చాక ఆయన మాట్లాడిన మాట ఏంటో తెలుసా? నేను ఎప్పుడు స్వతంత్రం వచ్చిందని నేను సంతోషపడతాను, ఎప్పుడు మనకు స్వతంత్రం వచ్చింది నేను ఆనందిస్తానంటే, ఇదిగో మన దేశంలో అర్ధరాత్రి స్త్రీ ఒంటరిగా నడిచినప్పుడు మన దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని చెప్పేసి నేను నమ్ముతాను అని చెప్పేసి నేను ఆనందిస్తాను, అప్పుడు మనకు నిజమైన స్వతంత్రత వచ్చినట్టేనని చెప్పేసి మరి గాంధీ గారు మరి తన జీవితంలో మాట్లాడటం జరిగింది దేవుని పిల్లారా. ఇవాళ మీరు చూడగలిగితే దేవుని పిల్లారా, నిజమైన స్వతంత్రం మనకు వచ్చిందా దేవుని పిల్లారా? చిన్న పిల్లలు మొదలుకొని ఏమండి వృద్ధాప్యంలో ఉన్న స్త్రీలను కూడా ఈరోజు ఏం చేస్తున్నారు మన దేశంలో ఆ దేవుని పిల్లారా? పక్క దేశాలు మనకు అనవసరం, పొరుగు దేశాల జోలికి మనం వెళ్ళొద్దు అసలు. మన దేశంలో మీరు ఆలోచిస్తే ఇవాళ ఇంతకుముందైతే తెలిసేది కాదు, ఇప్పుడు మనం యూట్యూబ్లో చూస్తుంటే చిన్న పిల్లలు మొదలుకొని సంవత్సరం 2 సంవత్సరాల పిల్లలు మొదలుకొని దేవుని పిల్లారా వృద్ధుల వరకు కూడా స్త్రీలను వదలకుండా మరి కామాన్ని తీర్చుకుంటున్న ఈ మరి కామం తీర్చుకొని బ్రతుకుతున్న వీళ్ళకి మనకి స్వతంత్రం వచ్చిందా? నిజమైన స్వతంత్రం వచ్చిందా? మీరు చెప్పండి దేవుని పిల్లారా. రేపు మనం చూడగలిగితే 26వ తారీఖు సోమవారం మేము స్వతంత్రం వచ్చింది అని మనం గర్వంగా జెండా పట్టుకొని మన ఇంటి ముందు ఇంటి పైన పెట్టుకుంటాం. కానీ మరి గాంధీ గారి మాట నెరవేరుతుందా? గాంధీ గారు వారి పడ్డ శ్రమ, వారి పడ్డ కష్టానికి ఫలితమేమన్నా మనం చూడగలుగుతున్నామంటే కనపడట్లేదు దేవుని పిల్లలారా. నానాటికి మన దేశం పరిస్థితి వ్యభిచారం అనే కోపంలో, ఏమంటే వేడిసి అనే కోపంలో కూరుకుపోతుందేమో భయం వేస్తుంది దేవుని పిల్లరా. ఈనాటి కాలంలో రాజకీయ నాయకులకి పట్టట్లే, ఏమంటే రాజకీయ నాయకులకి ఏం పట్టట్లేదు దేవుని పిల్లరా. వాళ్ళు జెండా ఎగరేశారా? ఏమంటే ఉన్న పదవిలో ఉన్న కొద్ది కాలంలో డబ్బులు బాగా సంపాదించుకున్నారా? హాయిగా బిల్డింగుల మీద బిల్డింగులు కట్టుకున్నారా? పిల్లల పిల్లల తరాలకు బ్యాంకులో డబ్బులు వేసుకున్నారా? బతికేసామన్నట్టుగా ఇవాళ బ్రతుకుతున్నారు. కానీ ఒకప్పుడు ఈ దేశానికి స్వతంత్రం తీసుకురావటానికి, బ్రిటిష్ వాళ్ళ బానిసత్వం నుంచి మనల్ని బయటికి తీసుకురావడానికి ప్రాణాలు పెట్టారండి. వాళ్ళేం ప్రాణాలు పెట్టారు అడవుల్లో, ఏమంటే అర్ధరాత్రులు ఆహారం లేక నడిచి, మీరేమో శుభ్రంగా కారులో తిరుగుతూ జెండా ఎగరేసి స్వతంత్రం వచ్చిందని చెప్పేసి ఒక చిన్న పిల్ల మీద, వృద్ధురాల మీద, యవనస్తుల మీద ఏమంటే భయంకర అఘాయిత్యం చేసి చంపినా కూడా వాళ్ళను పోలీసులు మీరేం చేయొద్దు అని చెప్పేసి వాళ్ళకు రెండో రోజు మూడో రోజు విడుదల కలుగు చేసి బయటికి పంపిస్తున్నారు. మీరు ఒకసారి ఆలోచించండి దేవుని పిల్లరా, నిజమైన స్వతంత్రం వచ్చిందా? ఏమంటే గాంధీ గారు కోరుకున్న స్వతంత్రం మనకు వచ్చిందా? పొట్టి శ్రీరాములు గారు అనుకున్న స్వతంత్రం మనకు వచ్చిందా? మీరు ఆలోచించండి. మన పూర్వీకులు పడ్డ కష్టం మనం ఇవాళ చూడగలుగుతున్నామా దేవుని పిల్లరా? చూడట్లేదు దేవుని పిల్లరా. ఏ రోజైతే గాంధీ మహాత్ముడు చెప్పినట్టుగా స్త్రీ ఒంటరిగా అర్ధరాత్రి నడిచి ఇంటికి వెళ్ళగలిగిద్దో దేవుని పిల్లారా, ఆ రోజు మనకు నిజమైన స్వతంత్రం వచ్చినట్టని మనం నమ్మాలి దేవుని పిల్లారా. మనం ఈరోజు ఈ నూతన మనకి స్వతంత్రం వచ్చిన ఈ దినముగా మనం ఏం చేయాలంటే మన దేశంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా పొరుగువాని భార్యని కానీ, ఏమండి పొరుగువాని కుమార్తెని కానీ, వారి దాసిని కానీ ఆశించకుండా ఏ దేశమైతే అలా కట్టుబాటులో ఉంటుందో ఆ దేశము దేవుని కృప, దయ, కనికరం పొంది పాడి పంటలు అన్నిటిలో మన దేశం ముందులో అభివృద్ధిలో ఉండాలని చెప్పేసి అలాంటి చెడ్డ క్రియ మన దేశంలో నుంచి తొలగిపోయే విధంగా మనందరం కూడా తల వంచి ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా. పరిశుద్ధుడా, చీమగలిగిన మా పరలోకపు తండ్రి నాయనా, నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. నాయన ఇదిగో నా తండ్రి, బ్రిటిష్ ఒకప్పుడు ఐగుప్తులో నాయన ఇశ్రాయేలు బానిసత్వంలో ఉన్నప్పుడు తండ్రి, ఆ బానిసత్వం నుంచి వారిని తీసుకొని మోషే ద్వారా బయటకు తీసుకొచ్చినప్పుడు ఒక ఆజ్ఞ ఇచ్చావయ్యా. ఇదిగో పొరుగువాని స్త్రీని మీరు ఆశింపకూడదు, వాని దాసినైనను కూతురునైనా మీరు ఆశింపకూడదు తండ్రి. అలా ఆశిస్తే భయంకరమైన ప్రమాదం అని నువ్వు చెప్పావు తండ్రి నైనా. ఇదిగోనైనా మాకు స్వతంత్రం వచ్చేటప్పుడు నైనా మా పూర్వీకులునైనా ప్రాణాలు పోగొట్టుకున్నారయ్యా. ఆడవాళ్ళు మగవాళ్ళు తండ్రి బ్రిటిష్ వారి చేతిలోంచి మమ్మల్ని విడిపించిన తండ్రి, మా దేశాన్ని కాపాడుకోవడానికి నైనా ఇదిగో ప్రాణంగా ప్రాణంగా పెట్టి తండ్రి నైనా స్వతంత్రం వచ్చేటట్టు చేశారు నైనా. మేము ఇవాళ ఈ దేశంలోనైనా నెమ్మదిగా సుఖంగా ఉంటున్నామంటేనైనా వారి శ్రమే కదా నా తండ్రినైనా. అట్టి వారందరిని మీరు ప్రేరేపించి ఆ భయంకరమైన వారి చేతుల్లోంచి మాకు విడుదల కలుగు చేసావయ్యా. కానీ మా దేశం భయంకరమైన పరిస్థితిలో ఉంది తండ్రి. ఇదిగో చిన్న పిల్లలు మొదలుకొని నైనా దయా జాలి లేకుండా వృద్ధుల వరకు నైనా ఆడవాళ్ళ మీద పడినైనా భయంకరంగా తండ్రి అఘాయిత్యం చేస్తూ సంపుతూనైనా భయంకరమైన ఉగ్రతలోకి వెళ్ళిపోతుంది నాయన. నీ ఆజ్ఞను మించి భయంకరమైన శాపగ్రస్తమైన దానిలోకి వెళ్ళిపోతుందయ్యా. ఒక్కసారి మా దేశాన్ని జ్ఞాపకం చేసుకునైనా, మా దేశ ప్రజలను జ్ఞాపకం చేసుకునైనా, వ్యభిచారమైన దుష్టత్వ సాతాను వాంగు తండ్రి అయ్యా, ఇదిగో కుయక్తులు మా దేశం నుంచి యేసు నామములో మీరు పారదోలండి తండ్రి నైనా. ఇదిగో ఎదుటి వారి భార్యని సహోదరిగా తల్లిగా భావించిన తండ్రినైనా ఇలాంటి అఘాయిత్యములు మా దేశంలో నుంచి తొలగిపోయిన తండ్రినైనా మాకు నిజమైన స్వతంత్రం వచ్చిందని నైనా అర్ధరాత్రి స్త్రీ నడవగలిగి ఒంటరిగా నడిచి ఇంటికి వెళ్ళగలిగే ఆ స్థితిని మేము అందరం చూసినట్టు తండ్రి, అలాంటి స్థితి మా దేశానికి మీరు ప్రసాదించమని అడుగుతున్నైనా. మా దేశం నా తండ్రి అన్ని దేశాల కంటే గొప్పగా ఉండాలనైనా పాడిలోను పంటలోను నీతిలోను నిజాయితీలోను సత్యములోను మా దేశము గొప్పగా నిలబడి తండ్రి నిన్ను సంతోషపెట్టే బిడ్డలుగా మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ మారిపోవునట్లు మీరు సహాయం చేయమని, కృపను అనుగ్రహించమని, మా దేశాన్ని కృపతో జ్ఞాపకం చేసుకోమని మా రక్షకుడిని కుమారుడనేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.